Yanam Shri Sai Ganesh home needs వారు పండుగల సందర్భంగా ఇచ్చిన ఆఫర్లకి సంబంధించి లక్కీ డ్రాను తీసి విజేతలకు బహుమతులను అందించారు. శ్రీ సాయి గణేష్ హోమ్ నీడ్స్ షోరూంలో పలువురు పెద్దల సమక్షంలో షోరూం యజమాని కర్ర పండు బ్రదర్స్ ఆధ్వర్యంలో డ్రా తీసి విజేతలను ఎంపిక చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన డ్రాలో యానం ప్రాంతానికి చెందిన ఇద్దరు P Kiran, Nihan single door fridge గెలుపొందారు. అలాగే తాళ్లరేవు మండలం ఇంజారం గ్రామానికి చెందిన ఎన్ చిన్నబాబుకి వాషింగ్ మిషన్, పిల్లంకకు చెందిన కె సురేష్కు టీవీ, కె గుణవర్ధన్ టీవీలను గెలుచుకున్నారు. అలాగే మరికొంతమంది ఫ్రిడ్జ్, టీవీ, వాషింగ్ మిషన్, కుక్కర్లు, ఇస్త్రీ పెట్టెలు గెలుపొందారు. వీరందరికీ షాపు యజమాని బహుమతులు అందించారు. బహుమతులు గెలుచుకున్న విజేతలు షాప్ యాజమాన్యానికి కృతజ్ఞత తెలియజేశారు.
అలా అనుకో చేస్తా చేస్తాం.
ఏమండి
తీయండి మొత్తం అంత పెట్టు. ఏంటది?
ట్వంటీ ఫోర్ అండి.
దానండి నువ్వు నీకు తినేసి ఓపెన్ చేయకు నువ్వు.
Seventy four,
తీ కొమ్మి కొమ్మి వేసేయ్.
మళ్ళీ ఒకటి వచ్చేదాకా తీయాలి.
అది ఇద్దరు ఇద్దరు ఒకసారి తీయాలి, ఇద్దరు ఒకసారి.
forty two,
ఆడే
forty three
ఇద్దరు ఒకసారి అనుకోండి. నువ్వు వీడియో తీకు, ఇద్దరు ఒకసారి అనుకుని తీయండి.
చెప్తున్నాను. ఫోర్టీన్,
నువ్వు వేయకూడదు. అదే ఆ అమ్మాయి చెప్పిందే తీయాలి.
మళ్ళీ ఫార్టీ,
నువ్వు వెయ్యొద్దమ్మా.
eighteen, sixty three,
ఒకటి ఎందుకండి ఇప్పుడు?
ఒకటి ఇంటికి
అదే చెప్పాలి.
fifty, five zero,
ఏ ఏ గుమ్మి
one,
ఎవరు? ఆగా.
ఓపెన్ చేయండి అది. ఆగే, పట్టుకో పట్టుకో.
వన్నేనది
one,
single number one చూపించు సార్.
ఒకటేనా?
ఒకటి ఒకటి ఒకటి.
దగ్గరికి వెళ్తే
ఓకే, జూమ్ చేసి తీసుకోండి.
దాంట్లో నా పేరు రావాలి మరి, చూసుకో.
ఆ పక్కన పెట్టు, వాషింగ్ మిషన్ పెట్టు.
ఇలా దీని మీద పెడదాం.
అందులో కాదు మరి.
నేను ఏం కంగారు పడిన అసలు.
కిరణ్ అంటే Kiran.
Kiran
Okay, number one.
P Kiran అంట.
Seven, Seventy five, twenty, twenty seven.
Thirty four,
పోయి వెనకరాడకండి, వెనక మరి
eighty five,
జనాలు ఏదో అనుకుంటారు.
forty one, thirty, forty three, twenty two, thirty two, fifty five, eleven eleven eleven
One.
ఇది వన్.
చూపించు చూపించు.
ఒకసారి.
అయ్యో, పైన పైన పైన.
కచ్చేసేద్దాం.
అది పాతదే.
కాదు, ఆడు
అన్నపూర్ణ.
అన్నపూర్ణ, ఎం అన్నపూర్ణ.
అన్నపూర్ణ.
వచ్చేదాకా పలకరించి.
యాభై నాలుగు, ముప్పై మూడు, డెబ్బై ఆరు,
కలపాలి.
ముప్పై ఎనిమిది,
ఎన్ని నోట్లు ఉన్నాయి?
పద్దెనిమిది,
మూడు నోట్లు ఉన్నాయా? ఓ రెండు నోట్లు ఒకటి ఉంది.
నలభై ఆరు, యాభై ఏడు, ఇంకా మూడు, యాభై ఐదు, యాభై ఎనిమిది, ముప్పై ఐదు, ఎనభై ఆరు, ఎనభై మూడు.
ఆహా, ఒకసారి అందులో పెట్టండి.
ఒకటి లక్కీగా మూడో వస్తువు ఏంటి?
Semi automatic. Cinema మళ్ళీ అయినా దాంట్లో
సెమీ ఆటోమేటిక్ అండి.
ఎన్ చిన్నబాబు గారు కొట్టారు Washing machine.
ఓకే.
ఏంటిది? చదువుతూ వస్తే బాగుంటుంది.
ముప్పై ఒకటి, ఇరవై రెండు, ఇరవై నలభై,
సగం తాగండి, సరిపోద్ది.
డెబ్బై ఐదు, ఒకటి.
ఏది
ఇదండి, అది ఓపెన్ చేయండి.
ఏదైనా
సూరిబాబు గారు పక్క నుంచి అండి అలాగే.
ఇది నాదే.
ఇదేనా?
అండి
కాదు, డబుల్ బెంచ్.
యానం వాళ్ళకి ఎవరికో.
నా పేరు నాగరాజ్ అండి. మా టీ కొత్తపల్లి. మేము ఇక్కడ ఫ్రిడ్జ్ కొన్నామండి. మళ్ళీ మాకు ఫ్రిడ్జే తగిలింది. ఇంతకు ముందు అయితే మంచం గట్ట అవి కొన్నాము. ఈ షాపు చాలా ఇదిగా ఉంది. అందరూ రావాలని కోరుకుంటున్నామండి.
నమస్తే అండి, మాది నచ్చిపల్లి లచ్చిపాలెం కాలనీ అండి. మా యానం సరిహద్దులోనండి. సాయి గణేష్ హోమ్ నీడ్స్లో చాలా ఫర్నిచర్ చాలా బాగుంటాయండి, మరి మంచిగా ఉంటాయని అందరూ చెప్పడంతో మేము రావడం జరిగిందండి. మరి మేము వాషింగ్ మిషన్ తీసుకున్నాం. అలాగే మరి ద పండగ కానుకగా మరి లాటరీ ఒకటి పెట్టారండి. మరి ఆ లాటరీలో మళ్ళీ వాషింగ్ మిషన్ తగిలిందండి. మరి మేము ఎంతో ఆనందపడుతున్నాం. మరి ఈ హోమ్ నీడ్స్లో చాలా అనేక రకములు ఉన్నాయండి. మనకు కావాల్సిన ప్రతి వస్తువులు, ఏసీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, అన్ని రకాల ఫర్నిచర్ అంతా దొరుకుతుందండి. మరి ఇలాగే మరి మరి ప్రతి సంవత్సరం మంచి మంచి బహుమతులు ఇస్తున్నారండి. మరి మరి ఆ సాయి గణేష్ హోమ్ నీడ్స్ వారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి ఈ రీతిగానే. చెప్పండి.
నా పేరు కిరణ్ అండి. మాది యానం మెట్కూరు రమాబాయి నగర్. ఇక్కడ మొన్న సంక్రాంతికి forty three inches L G T V తీసుకున్నాం. సో లాటరీ వేసేసరికి మాకు కూపన్ తీసాం. దాంట్లో మాకు హెయిర్ ఫ్రిడ్జ్ ఆఫర్లో తగిలింది. సో తగలడం వల్ల చాలా హ్యాపీగా ఉన్నాను నేను.
హాయ్ అండి, నా పేరు సురేష్. మా ఊరు వచ్చి పిల్లంక. దీపావళికి ఫ్రిడ్జ్ కొన్నాం మేము. ఇక్కడ వెళ్తే లక్కీ డ్రాలో నాకు టీవీ తగిలింది. చాలా ఆనందంగా ఉంది, హ్యాపీగా ఉంది. ఇలాగా ప్రతి ఇయర్ కూడా లక్కీ డ్రాలో ఏదో ఒకటి తగులుతూనే ఉంటుంది అందరికీ కూడా. చాలామంది నాలాగా చాలామంది కూడా తగిలింది. చాలా హ్యాపీ.
మాది old bus stand Ambedkar Nagar. మేము ప్రతిదీ కూడా సాయి గణేష్ హోమ్ నీడ్స్లోనే తీసుకుంటాం. మేము లాస్ట్ లాస్ట్ మంత్ బీరువా కొనడం జరిగింది. దాన్ని బట్టి మాకు కొత్తగా హౌస్ కూడా కట్టాం. వాషింగ్ మిషన్ తగిలింది, వోల్టాస్ కంపెనీ. చాలా ఆనందంగా ఉంది. మాతో పాటు ఇంకా మా కొలీగ్స్కి చాలామంది కూడా టీవీ, కొంతమందికి ఇంకేంటన్నా హైర్, వాషింగ్ మిషను, ఫ్రిడ్జ్, ఇద్దరికి టీవీలు తగలడం కూడా చాలా ఆనందంగా ఉంది. సాయి గణేష్ హోమ్ నీడ్స్ వారికి ధన్యవాదాలు. Thank you, thank you very much.
నా పేరు గుణవర్ధన్. నేను ఇక్కడ యానంలోనే ఉంటాను. మాది రామబాయి నగర్ మెట్టగూరు. ఇక్కడ సాయి గణేష్లో మేము వస్తువు కొన్నాం. దాని లాటరీలో మాకు టీవీ తగిలింది. మాకు చాలా సంతోషంగా ఉంది.